హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 87. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. Really it's very bad. నేను ఈ విషయాన్ని అసలు భరించలేకపోతున్నాను అని అసహనంగా ఫీల్ అవుతూ సోఫాలో కూలబడతాడు. అతనికి అతని కళ్ళ ముందర లండన్ లైఫ్ మెదులుతుంది. అక్కడ ఉన్న freedom, friends, parties, pubs, full colouring, ఎంతో హ్యాపీనెస్. బట్ ఇప్పుడు అతని లైఫ్ టోటల్గా చేంజ్ అయిపోయిన ఫీలింగ్. ఇండియా వచ్చిన తరువాత అతనికి ఎంజాయ్మెంట్ తగ్గిపోయింది. అఫ్కోర్స్ అతనికి బిజినెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఎక్కువ టైం ఆఫీస్లోనే ఉండిపోయాడనుకోండి. బట్ లండన్లో ఉన్నంత హ్యాపీనెస్ అయితే ఇక్కడ వచ్చిన తరువాత లేదనే చెప్పుకోవాలి. అతనికి అమ్మాయిల పిచ్చి లేదు, కానీ అమ్మాయిల అటెన్షన్ని కోరుకునేవాడు. ఎప్పుడూ తన చుట్టూ అందమైన అమ్మాయిలు తిరుగుతూ ఉండడం అతనికి చాలా ఇంట్రెస్టింగ్గా, గర్వంగా, థ్రిల్లింగ్గా ఉండేది. తన కోసం తన అందానికి ఫ్లాట్ అయిపోయి తనతో ఒక నైట్ స్పెండ్ చేసినా చాలు అని బెగ్ చేసే రేంజ్లో ఉన్న అతను ఇప్పుడు ఏమాత్రం చదువు, లోకజ్ఞానం లేని ఒక పల్లెటూరి పిల్లని పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకుని వచ్చాడు. తన లైఫ్లో the biggest పరాజయం ఇదే అన్నది అతని ఫీలింగ్. తనకి ఊహ తెలిసిన దగ్గర నుండి ఓటమి, ఓడిపోవడం అన్న పదాలకి అర్థమే తెలియకుండా ఎప్పుడూ విజయాల మెట్లను ఎక్కుతూ పెరిగిన అతను ఇప్పుడు ఒక పల్లెటూరి పిల్ల ముందు ఓడిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆ ఓటమిని తట్టుకోవడం అతని వల్ల కావడం లేదు. నేను the great Vihaan వర్ధన్ని ఒక after all village girl cheap tricks ముందు లూజర్గా మిగిలిపోయాను. బట్ why, ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు నచ్చని అమ్మాయితో నా పెళ్ళి, my foot, ఇది పెళ్ళేంటి, అది నా భార్య ఏంటి, నాన్ సెన్స్. ఇదంతా కేవలం నా పేరెంట్స్ కోసం మాత్రమే చేశాను. బట్ ఆ పల్లెటూరి బయట ఎప్పటికీ ఈ విహాన్ వర్ధన్కి భార్య కాలేదు, ఇది ఫిక్స్. అయితే గీతే ఈ ఇంటి కొత్త పని మనిషి అవుతుంది అంతే అని అదోలా నవ్వుకుంటాడు. విహాన్ కోసం హారిక చేసిన పాయసం ఇవ్వడం కోసం పాయసం బౌల్ని చేత్తో పట్టుకుని అతని రూంలోకి వచ్చిన జానకి గారు ఇంకా పెళ్లి బట్టల్లోనే కూర్చుని ఉన్న కొడుకు వైపు అయోమయంగా చూస్తూ, నాన్న విహాన్, నువ్వింకా ఇలానే ఉన్నావా? నీకు ఈ డ్రెస్ అంత కంఫర్ట్గా లేదని ఈ డ్రెస్ వేసుకునేటప్పుడే అంత గొడవ చేశావు. ఇప్పుడేమో ఇంటికి వచ్చాక కూడా ఇంకా డ్రెస్ తీసేయకుండా ఆరాంగా కూర్చుని ఉన్నావు. పెళ్లిలో వేసుకోవడానికి నచ్చని డ్రెస్ పెళ్ళి అయిపోయాక అంతగా నచ్చిందా ఏంటి? వేసుకున్నది తీసేయడానికి మనసు రానంతగా అని నవ్వుతూ అడిగారు.
తన తల్లి మాటలు విన్న విహాన్ తన ఆలోచనల నుండి బయటికి వచ్చి ఆమె వైపు చూస్తూ, no mom, not like that. ఈ డ్రెస్ నాకు అంతగా నచ్చిందనో కంఫర్ట్గా ఉందనో నేను ఇలానే వేసుకుని కూర్చోలేదు అంటాడు. మరి ఇంకెందుకు డ్రెస్ చేంజ్ చేయకుండా అలానే ఉన్నా? నువ్వు రూమ్లోకి వచ్చి చాలాసేపు అయిందిగా. నేనింకా నువ్వు రూమ్లోకి రాగానే వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఈ డ్రెస్ లాగి పక్కన పడేసి ఉంటావు అని ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చాను. బట్ ఇక్కడ నువ్వేమో అందుకు ఆపోజిట్గా అదే డ్రెస్లో కూర్చుని ఉన్నావు అని అంటారు జానకి గారు. నేను కూడా రూమ్కి రాగానే అదే చేద్దాం అనుకున్నాను. బట్ నేను రూమ్లోకి రాగానే నాకు అర్జెంట్ కాల్ వచ్చింది. అది మాట్లాడి జస్ట్ ఇప్పుడే కట్ చేసి బాత్కి వెళ్దాం అనుకున్నాను. ఈలోపు నువ్వు వచ్చావు అని అబద్ధాన్ని అందంగా చెప్తాడు విహాన్, తన ఆలోచనలు తల్లికి ఏమాత్రం తెలియకూడదు అన్నట్టుగా కవర్ చేస్తూ. కొడుకు చెప్పిన మాటలు విన్న జానకి గారు అతనికి బిజినెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తెలుసు కనుక నిజంగానే ఆఫీస్ నుండి కాల్ వచ్చి అలా కూర్చున్నాడేమో అనుకుని, ఓకేలే, ఏదైతే ఏంటి, నువ్వు ఇంకా స్నానానికి వెళ్ళలేదుగా, ఇదిగో నీకు ఇష్టమైన పాయసం తెచ్చాను, ఇది తినేసి వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఫ్రెష్ అయ్యాక మళ్ళీ వ్రతం ఉందిగా, అప్పుడు వ్రతం పూర్తి అయ్యే వరకు మీరు ఏమీ తినకూడదు, అందుకే ఇప్పుడే తిను అంటూ పాయసం బౌల్ అతని చేతిలో పెడతారు. బేసిక్గా పాయసం అంటే పిచ్చి ఇష్టం ఉన్న విహాన్ ఆ బౌల్లో ఉన్న పాయసాన్ని స్పూన్తో తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా 2 స్పూన్లు తినేసి, wow, it's very tasty mummy, ఈరోజు నా కోసం నువ్వు చాలా టేస్టీగా పాయసం చేసుకుని వచ్చావు, thank you mummy, thank you so much అని హ్యాపీ స్మైల్తో చెప్తూ, ఇంతకీ వ్రతం అది అన్నావు అంటే ఏంటి మమ్మీ, ఎప్పటి వరకు నేనెందుకు ఏమీ తినకూడదు అని ఆరాగా అడిగాడు. పాయసం వెరీ టేస్టీ అంటూ ఎంతో ఇష్టంగా పాయసాన్ని తింటున్న కొడుకు వైపు ఎంతో ప్రేమగా చూస్తూ, వ్రతం అంటే అది కూడా ఒక రకమైన పూజ లాంటిదే నానా, నీకు హారికకి పెళ్ళైంది కదా, పెళ్ళైన కొత్త దంపతుల చేత ఆ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిస్తారు. ఆ సత్యదేవుని ఆశీస్సులతో ఆ కొత్త దంపతులు నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఒకరికి వారు తోడు నీడగా ఉండాలన్న ఆశతో, అందుకే ఇప్పుడు నువ్వు నీ భార్యతో కలిసి వ్రతం చేయాలి అని నవ్వుతూ చెప్పి పాయసాన్ని పూర్తి చేసి ఖాళీగా పట్టుకుని ఉన్న బౌల్ని అతని చేతుల్లో నుండి తీసుకుని ఆ రూమ్లో నుండి వెళ్ళిపోతూ త్వరగా ఫ్రెష్ అయ్యి అదిగో ఆ కుర్తా పైజమా వేసుకో, పూజ కదా బాగుంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నువ్వు ఇప్పుడు ఎంతో ఇష్టంగా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తిన్నావు కదా, నీకెంతో ఇష్టమైన పాయసం. ఆ పాయసాన్ని చేసింది నేను కాదు, నువ్వు పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చుకున్న నీ భార్య. నువ్వు thanks చెప్పాలి అనుకుంటే అంత రుచిగా చేసిన నీ భార్యకి చెప్పు సరేనా అని చివరగా విహాన్కి జలక్కిచ్చి వెళ్ళిపోతారు. అప్పటి వరకు ఎంతో టేస్టీగా అనిపించిన పాయసం జానకి గారు చెప్పిన మాటకి తన రుచిని కోల్పోయినట్టయింది. విహాన్ దాంతో వికారంగా మొహం పెట్టి, ఏంటి నేను తిన్న పాయసం మామ్ చేసింది కాదా, ఆ పల్లెటూరి మొద్దు చేసిందా అని ఆశ్చర్యపోతాడు. కాసేపటికి తేరుకుని, ఎవరు చేస్తే ఏంట్లే, టేస్ట్ మాత్రం నిజంగా బాగుంది. ఆ పల్లెటూరి మొద్దుకి ఏమీ రావు అనుకున్నాను, బట్ నిజంగానే వంట వచ్చన్నమాట. ఓకేలే, నేను దాన్ని ఇంట్లో పెట్టుకుని ఎందుకు తేరగా మేపాలి అనుకున్నాను. ఎలానూ నేను ఇంటి సర్వెంట్ అని ఫిక్స్ అయ్యాను కాబట్టి అది ఇలా ఇంటి పని వంట పని చేసుకుంటూ పని మనిషిలా ఒక మూలన పడుంటుందిలే, ఇది ఒక అందుకు మంచిదే. దాన్ని ఖాళీగా కూర్చోపెట్టి తిండి పెట్టాలంటే నాకు మనసు ఒప్పదు. ఇలా అయితే నా ఎగో సాటిస్ఫై అవుతుంది అనుకుంటాడు. అంతలో వ్రతం ఉంది, త్వరగా రెడీ అవ్వు అని వెళ్తూ తన తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చి, ఛ ఏంటో దీనితో కలిసి నాకు నచ్చని పనులు చెయ్యాల్సి వస్తుంది, ఏం చేస్తాం, అంతా నా బ్యాడ్ టైం. కష్టంగా ఉన్న పరువు కోసం తప్పదు భరించాలి. వన్స్ ఇంట్లో నుండి అందరూ బంధువులు వెళ్ళిపోయాక అప్పుడు చూపిస్తా దానికి ఈ విహాన్ వర్ధన్ అంటే ఏంటో, ఈ విహాన్ వర్ధన్ రేంజ్ ఏంటో. అది నాతో పెళ్ళికి ఒప్పుకుని ఎంత పెద్ద తప్పు చేసిందో దానికి తెలిసేలా చేస్తాగా అని కసిగా అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఒక అరగంట పాటు తల బాడీ మొత్తం జిడ్డు వదిలేలా స్నానం చేసి ఫ్రెష్గా మల్లె పువ్వుల టవల్ చుట్టుకుని బయటికి వస్తాడు. మరొక టవల్తో తల తుడుచుకుని హెయిర్ డ్రయర్తో నీట్గా డ్రై చేసుకుని వాళ్ళ మామ్ చెప్పిన డ్రెస్నే వేసుకుని హెయిర్కి జెల్ అప్లై చేసి హెయిర్ సెట్ చేసుకుంటాడు. చేతికి వాచ్, మరో చేతికి కడ, మెడలో చైన్, మొహంలో పెళ్లికలతో అచ్చం చుక్కల్లో చంద్రుడిలా అందంగా రెడీ అయ్యి మంచి పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటాడు. అంతా అయిపోయాక తనని తాను ఒకసారి అద్దంలో పైనుండి కిందకి చూసుకుని, అబ్బబ్బా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావురా, నీలాంటి హ్యాండ్సమ్ హంక్ ఒక డర్టీ విలేజ్ గర్ల్ని పెళ్లి చేసుకోవడమా, నెవర్, నీ లెవెల్కి నీ అందానికి అది అసలు సెట్ అవ్వదు అనుకుంటుండగా అనుకోకుండా అతని కళ్ళ ముందు హారిక రూపం కనిపిస్తుంది.
కొన్ని క్షణాలు ఆమె రూపాన్నే తలుచుకుంటూ, నోనో అది మరీ చండాలంగా అయితే లేదు, బట్ నీ అంత అందంగా అయితే ఉండదు. నీ బ్యూటీకి అది ఎప్పటికీ సాటిరాదులే, ఎప్పటికీ నువ్వే హ్యాండ్సమ్గా ఉంటావు, నీ అందం ముందు అది ఎప్పుడూ డౌన్లోనే ఉంటుంది అనుకుంటూ తన అహాన్ని గర్వాన్ని సాటిస్ఫై చేసుకుంటాడు విహాన్. ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.